లంగ్ క్యాన్సర్ ఎవరిలో ఎక్కువగా వస్తుంది డాక్టర్ గారు?
ఇంకొక ముఖ్యమైన, సో మనం ఎలర్జీ గురించి చెప్పుకున్నాము, ఇన్ఫెక్షన్స్ గురించి చెప్పుకున్నాం కదా. ఇంకొకటి ఊపిరితిత్తులో వచ్చే ముఖ్యమైన సమస్య ఈ lung cancer. So lung cancer మనం ఇందాక అనుకున్నాం కదా, స్మోకింగ్ వల్ల వస్తుంది. అలాగే ఇప్పుడు మారిన జీవన విధానం వల్ల, ఎక్కువ స్ట్రెస్ వల్ల, తర్వాత పొల్యూషన్ వల్ల కూడా కొద్దిమందికి ఎక్కువ పొల్యూషన్కి ఎక్స్పోజ్ అవ్వటం వల్ల, కొన్ని పరిశ్రమలు అంటే ఆస్బెస్టాస్ అంటారు, అట్లాంటి చోట్ల పనిచేసే వాళ్ళకి సో కొన్ని లంగ్ క్యాన్సర్స్ కామన్గా వస్తాయి. సో మెయిన్గా ఇక్కడ కూడా కారణము పొగాకు వల్లే లంగ్ క్యాన్సర్స్ వస్తాయి. సో ఈ లంగ్ క్యాన్సర్స్ని గుర్తించాలంటే ఎక్స్రేతో పాటు సిటీ స్కాన్ అవసరమవుతుంది. కొన్నిసార్లు బయాప్సీ కోసం సిటీ ద్వారా కానీ, లేకపోతే బ్రాంకోస్కోపీ అనే ఒక పరికరం ద్వారా కానీ లోపల గొట్టం వేసి బయాప్సీ తీసి పరీక్ష చేస్తారు. సో ఈ పరికరాలు, ఈ పరీక్షలన్నీ కూడా మా హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి. సో టీబీకి, క్యాన్సర్కి కొన్ని లక్షణాలు కామన్గా ఉంటాయి. అంటే దానిలో కూడా బరువు తగ్గిపోవటం, ఆకలి లేకపోవటం, వాళ్ళు స్మోకర్స్ అయి ఉంటారు. సో స్మోక్ చేసే వాళ్ళు టీబీ రావచ్చు, క్యాన్సర్ రావచ్చు, వాళ్ళు వెయిట్ తగ్గిపోతారు, దగ్గు గల్ల వస్తుంది, ఒక్కోసారి రక్తం పడవచ్చు. కాబట్టి ఈ లక్షణాలు ఉన్నప్పుడు నిర్లక్ష్యం చేయకుండా అది టీబీనా క్యాన్సరా అసలు ఏం ప్రాబ్లం ఉందనేది తప్పకుండా పల్మనాలజీకి వచ్చి చూపించుకుంటే మీరు ఈ వ్యాధి వల్ల కాంప్లికేషన్స్తో మరణం సంభవించేదాన్ని తగ్గించుకోవచ్చు.